నమస్తే అందరికీ, T9 news కి స్వాగతం. జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో కాంగ్రెస్ అనైతిక పద్ధతులు చేసిల్లు అని బాజిరెడ్డి గోవర్ధన్ గారి విమర్శలు. నిజామాబాద్ రూరల్ సిరికొండ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల మీటింగ్ లో మాజీ ఆర్టీసీ చైర్మన్, నిజామాబాద్ రూరల్ మాజీ ఎమ్మెల్యే, ఇంకా బీఆర్ఎస్ నేత బాజిరెడ్డి గోవర్ధన్ గారు జూబ్లీహిల్స్ ఎన్నికలపై తీవ్ర వ్యాఖ్యలు. కాంగ్రెస్ పార్టీ గుండాయిజం, రౌడీయిజం చేసి ఓటర్లను బెదిరించి డబ్బులు కూడా పంచిపెట్టి ఇంకా మైనర్ పిల్లలతోటి ఓట్లు కూడా ఏపిచ్చే పని చేసిండ్రు అని అంటున్నారు. ఇంకా రాష్ట్రంలో రైతుల సమస్యలు, పేదల సమస్యలు ఇలాంటివేవి కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవట్లేదని అంటున్నారు. ఇంకా అవినీతి, ఇసుక దోపిడీ ఇలాంటివేవి పట్టించుకోవట్లేదు అని అంటున్నారు. ఎన్నికల వ్యవస్థ రక్షణ కోసం ఎన్నికల సంఘం గట్టిగా చర్యలు తీసుకోవాలని గోవర్ధన్ గారు డిమాండ్ చేసిండ్రు. ఈ మీటింగ్ లో నాయకులు, కార్యకర్తలు చాలా మందే పాల్గొన్నారు. గా వార్త చూసేయండ్రి.
Jubilee Hills elections, by elections, BRS party KTR గారి యొక్క నాయకత్వంలో హోరాహోరీ పోరాటం చేయడం జరిగింది. వారికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ, కొంత బీజేపీ, ఎంఐఎం, సిపిఐ, సిపిఎం, అదేవిధంగా డబ్బులు, రౌడీయిజం, గుండాయిజం, ఆడవాళ్ళని బెదిరించడం, ఒకవేళ ఓట్లు లేకపోతే కాంగ్రెస్ పార్టీకి మీ యొక్క పెన్షన్ రద్దు చేస్తామని, స్కాలర్షిప్ రద్దు చేద్దామని, ఇవన్నీ బెదిరించడం వల్ల, రిగ్గింగ్ చేయడం వల్ల ఈవెన్ మైనర్ పిల్లల్ని కూడా తీసుకొచ్చి ఓట్లు వేయించిన సందర్భంలో అది అనుకోకుండా అది గెలవడం జరిగింది. ఏదేమైనా మా పార్టీ నాయకుడు కేటీఆర్ యొక్క ధైర్యం, నిజాయితీ, పోరాట పటిమ, మరి ప్రతి ఒక్క కార్యకర్త తప్పకుండా మరి ఇన్స్పిరేషన్ తీసుకోవాలా వారి పోరాటాన్ని. ఇవాళ ఓడిపోయినామని కాదు, కాంగ్రెస్ పార్టీ దేశంలో ఎక్కడ లేదు, ఇక్కడ ఏదో ఉంది, అబద్ధాలు చెప్పి గెలిచినటువంటి పార్టీ ఇది కాంగ్రెస్ పార్టీ. ఇది ఏర్పడ్డ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో. ఇంకా ఈ రాష్ట్రంలో రైతాంగానికి రైతు బంధు దిక్కు లేదు, బోనస్ దిక్కు లేదు, ఆడవాళ్ళకి ఇస్తున్న 4,000 రూపాయల పెన్షన్ లేదు, 2,500 లేదు. ఎట్లా ఉందంటే పరిస్థితి చూస్తూ ఉంటే 2 ఏళ్ల తర్వాత బోనస్ ఇస్తామంటున్నారు వాళ్ళు. అంతకుముందు ఒకసారి వేసిన చిన్న చిన్నగా రైతు మాఫీ కొంత అరకొరగా చేసిండ్రు, మిగతా పూర్తి చేయలేదు. ఈ హౌసింగ్ దానిలో కూడా విపరీతమైన అవినీతి. 50,000 రూపాయలు పార్టీ కార్యకర్తకు ఇస్తేనే ముగ్గు వస్తున్నాడు. అది కూడా 2 బిల్లు వచ్చిన 3 బిల్లు రావడం లేదు.
దాన్ని పట్టుకున్న కాంట్రాక్టర్లు ఇసుక దొంగతనం చేస్తూ 20 ట్రాక్టర్ల పర్మిషన్ ఉంటే 200 ట్రాక్టర్లు ఇసుక తీసుకొస్తున్నారు, అమ్ముతున్నారు బయట. అంటే మొరం కానీ ఇసుక కానీ మొత్తం దోపిడీ జరుగుతూ ఉన్నాయి. మరి జరుగుతున్న ఇళ్లకు పూర్తిగా బిల్స్ రాక చాలామంది లబ్ధిదారులు బాధపడుతూ ఉన్నారు. ఒక షోలాగా చూపించి, 3 గంటల సినిమా చూపించి, ప్రేక్షకులు చూపించి లబ్ధి పొందిన తప్ప కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రజలకు ఏమీ లాభం లేదు. ప్రజలు అల్లాడుతున్నారు, ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రజలు ఈవెన్ రైతు చనిపోతే దాని పరిహారం దిక్కులేదు. గతంలో ఎట్లా ఉండే కేసీఆర్ హయాంలో, ఇప్పుడు ఎట్లా ఉంది, బేరీ చేసుకుంటూ ఉన్నారు. మొన్న జూబ్లీహిల్స్ ఎలక్షన్ గెలిచామని సంకల్పించుకుంటారు చాలామంది. అది కేవలం అది బలుపు కాదు, అది ఓన్లీ వాపు. వచ్చే మూడేళ్లలో తప్పకుండా ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యంగా రేవంత్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్తారు. ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఇంకా నాకు చాలామంది హైదరాబాద్ వాళ్ళు కూడా కలిసి నాకు జూబ్లీహిల్స్ పరిధిలో ఉన్నవాళ్ళు, సార్ కేవలం రిగ్గింగ్ తోటి డబ్బులు వంచి గెలిచింది తప్ప, బెదిరించి గెలిచింది తప్ప ఎవరు కూడా ఇష్టం లేదు కాంగ్రెస్ పార్టీ కొట్టేయడం అనేది వాళ్ళు చెప్తూ ఉన్నారు. కానీ కార్యకర్తలు భవిష్యత్తులో ఇంకా బై ఎలక్షన్స్ వస్తున్నాయి. బాన్సువాడ కానీ ఇంకా 9 మంది 10 మంది ఎమ్మెల్యేస్ పార్టీ మారిన వాళ్ళ ప్లేస్లో తప్పకుండా బై ఎలక్షన్స్ వస్తున్నాయి. ఆ బై ఎలక్షన్స్లో మరి ఎట్లా వాళ్ళు గెలిచేది మనం చూసాము, జూబ్లీలు చూసాము, జూబ్లీహిల్స్ మన కళ్ళారా చూసినాం. కాబట్టి దాన్ని దృష్టి పెట్టుకొని దానికి అనుగుణంగా మనం అడుగులు వేయాలి. దానికి అనుగుణంగా మనం పాజిటివ్ స్టెప్స్ చేసి తప్పకుండా మనం గెలిచే ప్రయత్నం చేయాలి. మనం ఈ 10 ఎలక్షన్లో గెలిస్తే కాంగ్రెస్ పార్టీ కళ్ళు తెరుస్తుంది. కాంగ్రెస్ పార్టీ కొన్నైనా పథకాలు అమలు చేసే ప్రయత్నం చేస్తుంది. లేకపోతే ప్రజలకు ఎలక్షన్లో కొన్ని నిధులు ఇచ్చి ఆ తర్వాత చేతులు ఎత్తేసే కాంగ్రెస్ పార్టీది. రైతులు చాలామంది వర్షాల వల్ల తడిసిపోయి ముద్దలేనటువంటి వడ్లను బాయిల్డ్ రైస్ మిల్కి పంపించి డబ్బులు ఇప్పించినాం మేము. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. చాలామంది తేమ ఎక్కువ ఉందని తీసుకోకుండా 3 రోజులు 4 రోజులు రైస్ మిల్ పెట్టుకొని రైతుల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఒక రైతు వర్గాన్నే కాదు, అన్ని వర్గాల ప్రజల్ని, ఉద్యోగస్తుల్ని, విద్యార్థుల్ని, అదేవిధంగా ఇతర కులాల వాళ్ళని ప్రతి ఒక్కరిని అన్ని రకాల ఇబ్బంది పెడుతూ వాళ్ళ పబ్బం గడుపుకుంటారు తప్ప ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. ఒక నలుగురు వ్యక్తులు ఈ రాష్ట్రం దోసుకొని తింటా ఉన్నారు. నలుగురు చేతుల్లో నిధులు ఉన్నాయి, ఎవరి చేతులు నిధులు? ఈవెన్ వాళ్ళ పార్టీ శాసనసభ్యులే మాకు నిధులు ఇస్తలేరు, గ్రామాల్లో వెళ్తూ ఉంటే కూడా 1,00,000 రూపాయలు అడిగితే ఇచ్చే పరిస్థితి లేదు మాకు, మాకు నిధులు ఇవ్వడం లేదు రేవంత్ రెడ్డి అని బహిరంగ చెప్తున్నారు ఎమ్మెల్యేలు, వాళ్ళ ఎమ్మెల్యేలు. దాన్ని బట్టి పరిస్థితి అర్థం చేసుకోవాలి. నలుగురు ఐదుగురు మంత్రులు తింటున్నారు తప్ప, బిల్లు లేకపోవడము తినడము చేస్తున్నారు తప్ప జనాలు కొరగబెట్టింది ఏమీ లేదు. జనాలు అర్థమైపోయింది, చాలా అర్థమైపోయింది, అదే అర్థమైపోయింది. ఎప్పుడు అవకాశం వస్తుందో చూస్తున్నారు వాళ్ళు. తప్పకుండా ప్రజలు ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి. ఈ అబద్ధాల ప్రభుత్వం ఎన్ని రోజులు ఎక్కువ ఉంటే అన్ని రోజులు ప్రజలకు నష్టం తప్ప లాభం లేదు. కాబట్టి నేను మనవి చేస్తున్న అందరికీ కూడా, ఏ అవకాశం వచ్చిన ప్రభుత్వం మీద తప్పకుండా మనం పోరాటం చేయాలి. గ్రామాలలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు 1,00,000 రూపాయలు ఇస్తా అని చెప్పి మేము రుణమాఫీ చేస్తామని 70,000 ఇచ్చి 30,000 ఇవ్వకపోతే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు రెచ్చగొట్టారు ప్రజల్ని. 30,000 ఏమైనా మేము అడుగుతున్నాం. ఇప్పుడు మన కార్యకర్తలు కూడా అట్లే రెచ్చగొట్టాలి ప్రజలు. గ్రామాల్లో అడగాల వాళ్ళని. గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులను 2 లక్షల రుణమాఫీ ఏమైంది, 4,000 పెన్షన్ ఏమైంది, 2,500 పెన్షన్ ఏమైంది ఆడవాళ్లకు, ఈవెన్ ఫ్రీ బస్సు కూడా ఆడవాళ్ళ దగ్గర ఫ్రీ చేస్తున్నారు, మగవాళ్ళ డబ్బులు వసూలు చేస్తున్నారు. ఆడవాళ్ళ ఫ్రీ చేస్తున్నట్టు నటిస్తూ మగవాళ్ళ జేబుల నుంచి డబ్బులు తీసుకుంటున్నారు పైసలు. ఏం ఫ్రీ ఇస్తున్నట్టు నువ్వు? ఫ్రీ ఏం లేదు అది. వీళ్ళకి ఇస్తున్న 2,000 పెన్షన్ కానీ 4,000 కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే, ఇవన్నీ బంగారం కానీ ఇప్పటిదాకా ఇస్తే వాళ్ళు ఇచ్చిన హామీ ఇప్పటిదాకా ఇస్తే కొన్ని టన్నుల బంగారం ప్రజలకు వెళ్ళిపోతుండే. అంశం ఆయన పాపం బంగారం ఇస్తారు సాతులం అంటే అప్పుడు 50,000 ఉండే, ఇప్పుడు 130 అయినట్లు. 50,000 ఇక కనీసము ఆ తెలివి లేదు. నోరుతోని మాట్లాడము, అడ్డగోలు మాటలు మాట్లాడము, సిగ్గు అనిపిస్తలేదా? కేసీఆర్ గారు దోసుకొని తిన్నాడా? ఏం దోసుకొని తిన్నాడు? 2,75,000 కోట్లు రుణమాఫీ మనం అప్పు తెచ్చాం, మనం అప్పు తెచ్చినాం. దానికి అనుగుణంగా డబల్ రాష్ట్రంలో 23 నెలల 24 నెలలు 23 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, ఇప్పటికీ 2,30,000 కోట్లు రుణం తీసుకొచ్చినాం. ఆ డబ్బులు ఏమైనాయి? పథకం అమలవుతుందా? కొన్ని ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధులు ఏమైనాయి? ఖర్చు పెడుతున్నాను, ఎటు పోతున్నాయి ఇవన్నీ? ఎవరు తింటున్నాడు? పొద్దున్న లేస్తేనే కేసీఆర్ మీద ఏడవడం, కుటుంబం మీద ఏడవడం తప్ప వేరే పని లేదు మీకు. ఎన్నేళ్ళ సిగ్గుండాలి మీకు.
ప్రభుత్వం మిమ్మల్ని పరిపాలించమని ఇచ్చిర్రు, పరిపాలించారు చక్కగా. పొద్దున్న లేస్తేనే కేసీఆర్ భజన ఏమవసరం మీకు? కొంచెమన్నా సిగ్గు ఉండాలా, లజ్జ ఉండాలా? దమ్ము ఉంటే ప్రభుత్వం నడిపి, అంతేగాని కేసీఆర్నో కుటుంబాన్ని ఏమనంటే ఒరిగేదేం లేదు మీకు. మీ అబద్ధాలు, మీ చోట మాటలు అందరికి అర్థమైపోయినాయి. మీ యొక్క జోకర్లని, ఇంత బఫూన్లని తెలిసిపోయింది మీరంటే. జిల్లాలో వాళ్ళు ఇచ్చే బాకీ కార్డు ఏదైతుందో పంపిణీ చేస్తున్నాం. ప్రజలకు వీళ్ళు ఇచ్చే బాకీ ఎంత అనేది మేము పంపిణీ చేస్తున్నాం. త్వరలో కార్డులన్నీ కొన్ని మండలాలకు వచ్చినాయి, కొన్ని పంపిణీ చేస్తున్నాం. ఇవన్నీ చేస్తాం మేము, చేయడం కాదు. ప్రజలకు నువ్వు ఏం చేస్తున్నావు? ప్రజలకు ఏం చేయడం లేదు. పొద్దున్న లేస్తే కేసీఆర్ భజన, కుటుంబం తిట్టుడు, చేతులు దుప్పడం, పోవడం, ఇదే పని. ఇప్పుడు 54 సార్లు పోతుంది ఢిల్లీకి, ఏం తెచ్చినావు నువ్వు? నేను పోయినా 50 సార్లు ఢిల్లీకి పోయినా మా కేసీఆర్ ఎట్లా నడిచిన ప్రభుత్వం. కొంచెమన్నా సిగ్గు చేసుకోవాలా? మరి కేసీఆర్ ఏ విధంగా నడిపించాడు ఆ విధంగా నేను నడిపించాలనుకోవాలి. నువ్వు తెలంగాణ తల్లి విగ్రహంకు ఆభరణాలు ఉండే, బొడ్డెం బతుకమ్మ ఉండే, ఏమైనావన్నీ మొత్తం దోసుకొని తిన్నావా నువ్వు? ఆభరణాలు తెలుగు తల్లిని చేసినావు, కథం అయిపోయా. ఇంకేం చేసినావు? ఇంకే మార్పులు చేసిన మార్పులు ఏం లేవు, మార్పులు లేవు, మన్ను లేవు. అబద్ధాలు చెప్పడం, లేకపోతే తిట్టడం నోరుతోని, అడవుల మాటలు మాట్లాడడం. నేను చెప్తున్నా రేవంత్ రెడ్డి, రేపటి నుంచి కేసీఆర్ భజన బంద్ చేయి, నీ పనే నువ్వు చేసుకో. దేశం మొత్తం కాంగ్రెస్ మొత్తం ఖతం అయిపోయింది, దేశం మొత్తం కాంగ్రెస్ ఖతం అయిపోయింది. లేదు, ఇక్కడ కొంచెం ఉన్నది, అబద్ధాలు చెప్పట్లా. నిజాలు చెప్తే అది కూడా ఉండకపోతుండే. అది రాహుల్ గాంధీ నిజం చెప్పి కాబట్టి పాపం ఓడిపోయినాడు. అబద్ధాలు చెప్తే గెలుస్తుండే కావచ్చు. నువ్వు జూటా మనిషి, నువ్వు జూటాకోరు కాబట్టి అబద్ధాలు ఒకసారి చెప్పినాడు, రెండుసార్లు చెప్తే ఊరుకున్నాడు. ప్రజలు గమనించాలి, ప్రజలు మా కార్యకర్తలు కూడా చెప్తున్నా మీకు, అడగమని చెప్పాలి ప్రజలకు. 4000 వచ్చిందని అడగాల, అక్కడ కూర్చొని లేచిపోతారు కూడా సిగ్గు లేకపోతే అడగాల. ఆయనకి వచ్చింది 4000 అడగాల. దొంగలు అడగపోతున్నారు వాళ్ళు అడుగుతున్నారు. మనం తప్పు చేసినాము, మనం తప్పు చేయలేదు. 10 ఏళ్ళు ప్రజలందరికీ పరిపాలించాం మంచిగా సుభిక్షంగా, ఏ వర్గం కూడా అసంతృప్తి లేకుండా. ప్రజలకు నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రజలు కూడా అడగాల కాంగ్రెస్ పార్టీ నాయకులను, ఏమైంది 4000, ఏమైంది రుణమాఫీ, ఏమైంది తులం బంగారం? మమ్మల్ని ఉల్టా అంటారు ఎందుకు భయ్? నాకు అర్థం కాదు. మీరు ఇయ్యలేదు, ఇయ్యలే కాబట్టి ఓడిపోయినాం మేము, మీ ఇస్తాను కాబట్టి ఇయ్యను కదా. మరి ఇవ్వాలి కదా. ఇచ్చే దమ్ము లేదు, సిగ్గు లేదు. పొద్దున్న లేచి తిట్టడము, పారిపోవడము, లేదంటే పోలీసు చెప్పడము, ఉల్టా కేసులు చేయడము, జూటా మాటలు మాట్లాడడము, ఇదే పని, వేరే లేదా? మాకు వచ్చే అవకాశం వస్తే, మాకు వస్తే ఏంది పరిస్థితి మీది? జై తెలంగాణ.